ఓ తల్లి హృదయంలో ఎప్పుడూ ఒకటే గుబులు, తన బిడ్డ సురక్షితంగా ఉన్నాడా అని. కానీ ఓ రోజు ఆ గుండె గుబులుకు నిజం రూపం వచ్చింది. సునీత ఓ మిడిల్ క్లాస్ మహిళ. పెద్దగా సంపదలు లేవు. కానీ తన కొడుకు అజయ్ కోసం ఏమైనా చేసేందుకు సిద్ధంగా ఉంటుంది. అజయ్ ఒక చిన్న ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు. ప్రతిరోజు సునీత స్కూల్కు తీసుకెళ్ళి తీసుకొస్తుంది. అలాగే ఆ రోజు కూడా తీసుకెళ్ళింది. కానీ తిరిగి తీసుకొచ్చే సమయానికి ఆమె జీవితమే మారిపోయింది. సునీత స్కూల్ దగ్గరికి వచ్చేసరికి అజయ్ కనిపించలేదు. స్కూల్ టీచర్తో మాట్లాడితే అజయ్ను మీ భర్త తీసుకెళ్లారని చెప్పారు. సునీత గుండెల్లో ఒక సెగ పుట్టింది. ఎందుకంటే ఆమె భర్త సత్యం 3 రోజులుగా ఊరిలో లేడు. అదే సమయానికి సునీత ఫోన్ మోగింది. ఓ గుర్తు తెలియని నంబర్ నుండి కాల్ వచ్చింది. నీ కొడుకు మా వద్ద ఉన్నాడు, పోలీసులకు చెబితే నీ బిడ్డను చూడలేవు. Cold voice. ఆమె ఊపిరి ఆగిపోయింది. చేతులు వణికాయి. కన్నీళ్లు ఆగలేదు. పోలీసులకు తెలియచేయాలని చాలాసార్లు అనుకుంది. కానీ తన బిడ్డను కాపాడుకోవాలన్న తపన ఆమెను ఆపింది. ఆ కిడ్నాపర్లు 5 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. సునీతకు అంత డబ్బు లేదు. ఆమె పొరుగువారిని, స్నేహితులను అడిగింది. ఎవరూ సహాయం చేయలేకపోయారు. కానీ తల్లి గుండె రెపరెపలాడింది. చివరకు తన నగలు, ఇంటి పథకం చెక్ పెట్టి డబ్బు సర్దుకుంది. కిడ్నాపర్లు చెప్పిన లొకేషన్ పట్టణానికి బయట ఉన్న ఓ పాత గోదాం. రాత్రి 11 గంటలకు డబ్బుతో అక్కడికి వెళ్ళింది. చుట్టూ నిశ్శబ్దం.
ఒకడు వచ్చి డబ్బు తీసుకున్నాడు. అజయ్ను తీసుకురావాలని అడిగిన సునీతను తోసేసి వెళ్ళిపోయాడు. ఆమె కూలిపోయింది. కన్నీళ్లు ఆగలేదు. అంతలో అక్కడికి పోలీసులు వచ్చారు. అసలు సంగతి, కిడ్నాపర్లు ఫోన్ ట్రాక్ చేయబడ్డారు. పోలీసులకు ఆమె ఫోన్ మొదటి నుండే మైక్రోట్యాప్ ట్రాకింగ్లో పెట్టారు. ఆమెకు చెప్పకుండా హెల్ప్ చేస్తున్నారు. కొద్దిసేపట్లో పోలీసుల దాడిలో అజయ్ను కాపాడారు. ముగ్గురు కిడ్నాపర్లను అరెస్టు చేశారు. సునీత గుండెలో తిరిగి ప్రాణం వచ్చింది. కడుపు ముడుచుకున్న తన బిడ్డను ముద్దాడింది. తల్లి ప్రేమ ముందు ఎటువంటి ప్రమాదము నిలవలేదని మరోసారి నిరూపించింది. పిల్లలకు ఎప్పుడూ జాగ్రత్త. అనుమానాస్పద వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి నిజ జీవిత కథల కోసం మా ఛానల్ను కువ్వాని సబ్స్క్రైబ్ చేయండి.